హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు మన వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించుకోవాలి, అసలు ఎందుకు వెలిగించుకుంటాము అనే వివరాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు తెల్లారుజామున అయినా వెలిగించుకోవచ్చు, లేదా సాయంత్రం సూర్యాస్తమం తరువాత అయినా వెలిగించుకోవచ్చు. శివాలయంలో వెలిగించుకుంటే చాలా మంచిది. ఒకవేళ వీలు పడని వాళ్ళు తులసికోట దగ్గర కానీ బావి దగ్గర కానీ వెలిగించుకోవాలి. తులసికోట దగ్గర వెలిగించుకుంటే పసుపు రాసి అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. శివాలయంలో కానీ లేదా బావి దగ్గర కానీ ఉట్టి నేలే ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్లు చల్లి అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయని వాళ్ళు కనీసం పౌర్ణమి రోజైనా ఇలా దీపారాధన చేయాలని మన పెద్దలు చెప్తుంటారు. కార్తీక మాసంలో మనం ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి మనకి. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి అనుకునే వాళ్ళు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజంతా అయిన తర్వాత ఉపవాసం విడాలి. అలాగే ఆ రోజు దీపదానం కూడా చేస్తే చాలా మంచిది. అష్టదళ ముగ్గు వేసుకున్న తర్వాత ముందుగా వినాయకుడిని పెట్టుకుని తర్వాత మనము పిండి ప్రమిదలు కానీ ఉసిరి దీపాలు కానీ ఏవి కూడా మనం పెట్టుకున్నా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఈ ముగ్గు పైన అన్నిటినీ మనం పెట్టుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజు పిండి ప్రమిదల్లో అలాగే ఉసిరి దీపాలతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. తమలపాకుల మీద పెట్టి చేస్తే ఇంకా చాలా మంచిది. ముందుగానే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులను అలాగే పువ్వొత్తులను నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ ముందుగానే నానబెట్టి మనం పెట్టుకొని అన్నిటినీ ఈ దీపాల్లో పెట్టుకోవాలి. నువ్వుల నూనెతో కన్నా నెయ్యి దీపంతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన ప్రతిరోజు దీపారాధన జరిగితే చాలా మంచిది. కానీ ఆడవాళ్ళ ఇబ్బందుల వల్ల కొన్ని రోజులు దీపారాధన మనం చేయలేము. అలాగే మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు కూడా మనం నిత్య దీపారాధనలో ఆటంకం కలుగుతుంది కదా.
అందువలన కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం వలన ఎటువంటి దోషాలున్నా కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే తలా ఒకటి వెలిగిస్తే చాలా మంచిది. నేను ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తు ఒత్తులు ఒకటే చూపిస్తున్నాను. ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఈ పద్మం మీద పెట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ముందుగా పసుపుతో గణపతిని చేసుకున్నాం కదా, గణపతి పూజ చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కువగా పెట్టుకుంటే కొంచెం దూరం దూరంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఒత్తు పెద్దగా ఉంటుంది కాబట్టి దీపం అనేది పెద్దగా వస్తుంది. దూరం దూరంగా పెట్టుకుంటే అంటే పెద్దగా దీపం వస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కార్తీక పౌర్ణమి అంటే అటు శివునికి అలాగే విష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజు. అందుకే కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానానికి వెళ్తే చాలా మంచిది. అందుకే కార్తీక పౌర్ణమి రోజు ఆ రోజంతా ఉపవాసం ఉండి మనము దేవాలయానికి వెళ్ళి లేదా శివాలయానికి వెళ్తే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే మనకి మోక్షం సిద్ధిస్తుందని అంటారు. అలాగే గణపతికి పసుపు కుంకుమతో పూజ చేసుకొని పువ్వులు, అక్షింతలు, నైవేద్యం అన్నీ సమర్పించుకొని చక్కగా దీపారాధన చేసుకోవాలి. గణపతి పూజ అయిన తర్వాత శ్రీ మహావిష్ణువుని అలాగే శివయ్య తండ్రిని స్మరించుకుంటూ దీపారాధన చేసుకోవాలి. ఎవరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలనుకుంటున్నారో వాళ్ళు వెలిగించుకుంటే మంచిది. లేదు ఒకవేళ ఎవరి పేరుతోనైనా మనం వెలిగిస్తే కూడా వెలిగించినా కూడా పర్వాలేదు. వాళ్ళ పేరు చెప్పుకుంటూ మనం దీపారాధన చేస్తే చాలా మంచిది. మనము సంవత్సరంలో ఎటువంటి తప్పులు కానీ పాపాలు కానీ తెలిసి తెలియక చేసినవి ఏవైనా ఉంటే ఎటువంటి దోషాలైనా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వలన అన్నీ తొలగిపోతాయి. అలాగే దీపాలన్నిటికీ అక్షింతలు సమర్పించుకోవాలి, ధూపం చూపించాలి. అలాగే మనం గుడిలో ఈ పూజ చేసుకున్నట్లయితే పసుపు గణపతిని అక్కడే మనం ఉంచేయాలి. అలాగే మనం తులసి కోట దగ్గర కానీ బావి దగ్గర కానీ ఈ పూజ చేసుకుంటే పసుపు గణపతిని మనం ఫేస్కైనా ఫేస్కైనా రాసుకోవచ్చు, లేదా గంగాజలంలోనైనా కలిపేయవచ్చు.
గణపతి పూజ అయిన తర్వాత గౌరమ్మ తల్లికి తాంబూలం కూడా మనం సమర్పించుకోవాలి. ఈ తాంబూలాన్ని మనం ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకునేటప్పుడు నైవేద్యంగా వడపప్పు, బెల్లం కానీ పులిహార కానీ నైవేద్యంగా మనం సమర్పించుకోవాలి. ఎందుకంటే మనం మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నాం కదా, అన్ని నైవేద్యాలు మనం సమర్పించలేము. పులిహార అయితే మెతుకులు ఉంటాయి కదా, అలాగే వడపప్పు కూడా చాలా పలుకులు ఉంటాయి కదా. అందుకే ఆ రెండు ప్రసాదాలు మనము నైవేద్యంగా పెడితే మనం మూడు వందల అరవై ఐదు రోజులు నైవేద్యం సమర్పించుకున్నట్లు అవుతుందని చెప్తారు. పౌర్ణ పౌర్ణమి రోజు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోలేకపోతే కార్తీక మాసంలో ఏదైనా ముఖ్యమైన రోజు అంటే ఏదైనా సోమవారం రోజు, మూడో సోమవారం కానీ నాలుగో సోమవారం ఏదైనా ఒక సోమవారం రోజు వెలిగించుకోవచ్చు. పూజంతా ముగిసిన తర్వాత గణపతికి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత చక్కగా పూజంతా కంప్లీట్ అయిన తర్వాత అలాగే ఆ పరమశివుణ్ణి మనం మనసులో స్మరించుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అలాగే విష్ణుమూర్తిని కూడా మనం వాసుదేవాయ నమః, విష్ణు నమః అనుకుంటూ మనం జపిస్తూ కూడా చక్కగా పూజంతా పూర్తి చేసుకోవాలి. తర్వాత పూజ చేసిన తర్వాత ఇంట్లో మనం చేస్తే పర్వాలేదు, మనం పూజంతా తీసి గంగలో కలుపుతాము. లే లేదా ఈ పిండి ప్రమిదలు చక్కగా ఆవుకు కూడా పెడితే మనకి చాలా మంచిది. అలాగే మనం కోవెలలో కానీ ఈ పూజ చేస్తే అన్నీ అక్కడ అలా వదిలేయకుండా దీపారాధన, దీపాలన్నీ కొండెక్కిన తర్వాత అవన్నీ మనం తీసుకోవాలి. ఒక కవర్లోకి తీసి గంగలో కలుపుకోవాలి. కొన్ని కోవెల్లో అయితే తీస్తారు, గంగలో కలుపుతారు, కానీ కొన్ని కోవెల్లో అలాగే వదిలేస్తారు. అది మనకి చాలా మంచిది కాదు. అందువల్ల మనమే అంతా తీసుకోవని చక్కగా గంగలో కలుపుకోవడం, అలాగే పిండి ప్రమిదలు ఆవుకి తినిపిస్తే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో చెప్పాను కదా, ఏదో ఒక సోమవారం ఇలా చేసినా కూడా చాలా మంచిది. ఓకేనండి, నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి అనేది.
అలాగే ఆ పరమేశ్వరుడు దయ మనపై ఎప్పుడూ ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివుని మహావిష్ణువుని అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పూజ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మనము మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ మహావిష్ణువు నమః. వెంకటేశాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర. వీడియో చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదములు.